భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భద్రాద్రి రామయ్య దశరథ నందనునిగా భక్తులకు దర్శనమిచ్చాడు. లోకకంటకులైన రావణ, కుంభకర్ణాది రాక్షసులను సంహరించడానికి దశరథుడి పుత్రుడిగా శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారమిది. పరిపూర్ణమైన మానవుడు ఎలా ఉండాలో ఆచరించి చూపించిన ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. మూర్తీభవించిన ధర్మ స్వరూపుడిని శ్రీరామ అవతారంలో భక్తులు దర్శించుకున్నారు. స్వామివారు ఆలయం నుంచి మేళతాళాలు, భక్తుల కోలాటాల నడుమ బయలుదేరి మిథిలా స్టేడియానికి చేరుకున్నారు. అనంతరం భక్తుల దర్శనార్థం అర్చకులు అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామివారిని అధిష్ఠింపజేశారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వా.